సంతోషపడు శత కోటి దేవతలు పలికెను దీవెనలు శివరామరాజులను రాజులను బంధం ఇంక వర్ధిల్లును వెయ్యేళ్ళు సంతోషపడుతూ శత కోటి దేవతలు పలికెను దీవెనలు శివరామరాజులను రాజులను వర్ధిల్లును వెయ్యేళ్ళు అందాల చిన్ని దేవత ఆలయమే చేసే మాయద అమృతమే మాకు పంచగా అంత ఆనందమే కదా అనురాగం కంటి చూపులై అభిమానం ఇంటి దీపమై బ్రతుకంతా నిండు పున్నమై ముడివేసే పుణ్యమే కలకాలము అన్నలకు ప్రాణమై ममतारं तारम् पञ्चमेयम्म